అందరికీ నమస్కారం. ఏ తల్లిదండ్రులకైనా తమ పిల్లలని తప్పుడు మార్గంలో చూడాలని అనుకోరు. కానీ నేటి సమాజంలో ఎంతోమంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగులుస్తున్నారు. ఈ తప్పెవరిది? నీదో నాదో కాదు, మనందరిది. మనమందరం కలిసి మన పిల్లలని మనమే చేతులారా తెంపేసుకుంటున్నాం. అవును, దీంట్లో పెద్దన్న హస్తం అనేది గవర్నమెంట్ కూడా ఉంది. విచ్చలవిడిగా గంజాయి కిరాణా షాపులలో సరుకులు దొరికినట్టు దొరుకుతుంది ఎక్కడ పోయినా. ప్రభుత్వాలు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ఈ గంజాయి, మాదక ద్రవ్యాలని, డ్రగ్స్ కానీ ఇవన్నీ అరికడితే ఇన్ని నేరాలు జరగవు. అయ్యా, ఎవరి పిల్లలను వాళ్ళని కాపాడుకోండి అయ్యా. మన పిల్లలు మంచి వాళ్ళే, కానీ లోకమంతా కలిసి మన పిల్లలను ఆగం పట్టిస్తుంది. ఒక పంది అయినా సరే, ఒక కుక్క అయినా సరే, వాటి పిల్లల జోలికి ఏదైనా వస్తే వాటి ప్రాణాలకు తెగించి వాటి పిల్లలను కాపాడుకుంటుంది. మన పిల్లలు కొన్ని దుష్ట శక్తులు, కొన్ని దురలవాట్లు మన పిల్లలని లోపరుచుకుంటున్నాయి. వాటిని వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. కొద్దిగా దయచేసి జాగ్రత్తగా ఉండండి. నిన్న మొన్న జరిగిన సంఘటనలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని కలలో కూడా ఊహించి ఉండరు. మనలాగే మా పిల్లలు మంచివాళ్ళు, ఓ జోరు కోయటోళ్ళు కాదు, మన పిల్లలు ఏందో మన పిల్లలు చూసుకుంటారు అని చెప్పి అనుకున్న వాళ్ళే వాళ్ళ ఇప్పుడు ఇల్లు అంటుకుపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. కానీ ఏదేమైనా సరే ఇక్కడ ముమ్మాటికి ప్రభుత్వానిదే బాధ్యత. మత్తు మైకంలో చిన్న చిన్న పిల్లలు విచక్షణ కోల్పోయి వాళ్ళు ఎలాంటి దారుణాలకు ఒడిగడుతున్నారో వాళ్ళకు కూడా తెలియటం లేదు. ఆ మత్తు దిగాక ఎంత బాధపడ్డాలు, జరగరాని జరగం అప్పటికే జరిగిపోయి ఉంటుంది. అందుకొరకే ఈ వీడియోని గవర్నమెంట్ వరకు చేరేంత వరకు ప్రతి ఒక్కరు షేర్ చేయండి. కొన్ని ఖచ్చితమైన నిబంధనలు విధిస్తే తప్ప మార్పు రాదు. పాల షాపులలో పాలమ్మినట్టు, వైన్ షాపులలో మందమ్మినట్టు విచ్చలవిడిగా మత్తు పదార్థాలు లభ్యం కావటం వల్లనే ఇలాంటి దారుణాలు మనము చూడాల్సి వస్తుంది.
మన పిల్లలు చెడిపోవడానికి సగం కారణం మనమైనప్పటికీ పూర్తి కారణం మాత్రం ఈ ప్రభుత్వమే. మందు తాగొద్దా అంటారు, మందు తాగితే హెల్త్ ఖరాబ్ అవుతుంది అంటారు. ఆ మందు అమ్మడం బంద్ చేయను, మేమెందుకు పోతాం, మనం ఎందుకు తాగుతాం? నువ్వే తాగమంటావు, నువ్వే హెల్త్ ఖరాబ్ అయిందని చెప్పంటావు. ఇలా ఉంటుంది కథ. మన దేశంలోని ఎన్నో రాష్ట్రాలు మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, చివరికి మద్యాన్ని నిబంధనలు విధించి పూర్తిగా రద్దు చేసి నేరాలు అరికట్టడంలో ముందంజలో ఉన్నాయి. అలాగే మన తెలంగాణ ప్రభుత్వం కూడా, తెలంగాణ ప్రభుత్వం కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా, ఏ తల్లిదండ్రుల కడుపు కోత మిగిల్చకుండా ఇప్పటికైనా కన్నులు తెరిచి పిల్లల భవిష్యత్తుని, వాళ్ళ మనుగడని కాపాడండి. నమస్కారం.